బానిసత్వంలో మగ్గుతున్న భారతీయులను మేల్కొలిపి స్వాతంత్ర పోరాటం వైపు నడిపించిన మన జాతీయ గేయం వందే మాతరానికి నేటితో నూట యాభై ఏళ్లు. దశాబ్దాలు గడిచినా నేటికీ ప్రజల్లో దేశభక్తిని పెంపొందిస్తుంది. ఈ నేపథ్యంలో మన జాతీయ గేయంపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
దేశభక్తిని రగిలించిన గేయం, జాతి ఆత్మగా మారిన మంత్రం వందేమాతరం. ఇది కేవలం ఓ గేయం మాత్రమే కాదు, స్వాతంత్ర సమరయోధుల గుండెల్లో రగిలిన అగ్ని జ్వాల. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు భారతదేశం ఇంకా బానిసత్వంలోనే ఉన్న కాలం. ఆ సమయంలో స్వతంత్ర ఆలోచనలున్న కవి బంకించంద్ర చటోపాధ్యాయ మదిలో మెదిలిన పదాలు అక్షర రూపం సంతరించుకుని దేశ ప్రజల్లో స్వతంత్ర కాంక్షను రగిల్చాయి. ఆ తరువాత వందేమాతరం పేరుతో జాతీయ గేయంగా దేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడున బంకించంద్ర చటోపాధ్యాయ రాసిన వందేమాతరం గేయానికి నేటితో నూట యాభై సంవత్సరాలు. ఈ సందర్భంగా భరత జాతి యావత్తు ఆనాటి చరిత్రను మరోసారి స్మరించుకుంటోంది. బెంగాల్ డిప్యూటీ మెజిస్ట్రేట్ అయిన బంకించంద్ర చటోపాధ్యాయ పల్లకీలో వెళ్తుండడాన్ని సహించని ఓ బ్రిటిష్ అధికారి మేనలో నుంచి ఆయన్ను బయటకు లాగి పిడుగుద్దులు గుద్దాడు. తాను డిప్యూటీ మెజిస్ట్రేట్ అని చెప్పినా పట్టించుకోలేదు. చివరకు న్యాయ పోరాటంతో దిగివచ్చిన బ్రిటిష్ అధికారి క్షమాపణ చెప్పినా బంకించంద్ర గుండెల్లోని అవమానాగ్ని చల్లారలేదు. సరిగ్గా అదే సమయంలో బ్రిటిష్ ప్రార్థనా గీతం గాడ్ సేవ్ the కింగ్ని భారత జాతీయ గేయంగా ప్రకటించాలని ప్రభుత్వం ప్రయత్నిస్తోందన్న సమాచారం అందింది. ఆ వార్త బంకించంద్ర ఆవేశానికి మరింత ఆజ్యం పోసింది. పెల్లుబికిన ఆ ఆగ్రహమే ఆయన కలం నుంచి వందేమాతరం రూపంలో అక్షరాలయ్యాయి. మాతృభూమిని దేవతగా కొలుస్తూ భరతమాతను భూమాతగా, గంగా యమునలతో అలంకరించిన తల్లిగా అభివర్ణించాడు బంకించంద్ర చటర్జీ. ఆయన రాసిన పదపంక్తుల్లోని వందేమాతరం అనే రెండు పదాలు బానిసత్వపు చీకట్లలో జ్యోతులుగా వెలిగాయి. పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజన సమయంలో ఈ గీతం ప్రజా సంకల్పానికి నినాదంగా మారింది. జాతీయోద్యమం వేడెక్కిన ప్రతి సభలో, ప్రతి వీధిలో వందేమాతర గీతం ప్రతిధ్వనించింది. స్వాతంత్రోద్యమ కాలంలో మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, రవీంద్రనాథ్ ఠాగూర్ వంటి స్వాతంత్రోద్యమ నేతలకు నినాదమైంది. వందేమాతరం అనే ఒక్క మాట సూర్యుడు అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్య పాలకుల్ని ఉలిక్కిపడేలా చేసింది. సంస్కృతం, బెంగాలీ భాషల మేళవింపుతో రాసిన ఈ గేయంలో దేశాన్ని తల్లిగా కొలుస్తూనే దేశంలోని ప్రకృతి సౌందర్యాన్ని, సంపదను, ధైర్యాన్ని, కరుణ వంటి లక్షణాల్ని స్తుతించారు. పంటలతో నిండిన పొలాలు, చల్లని గాలులు, నదులు, పర్వతాలను భరతమాతకు ఆభరణాలుగా అభివర్ణించాడు కవి బంకించంద్ర చటర్జీ. ఈ గేయం ప్రజల్లో దేశభక్తిని, ఐక్యతను పెంపొందిస్తూనే దేశ ప్రజల్లో మాతృభూమి కోసం త్యాగస్ఫూర్తిని నింపింది. ఇక వందేమాతరం గేయం చరిత్రలోకెళ్తే బెంగాలీ కవి, నవలా రచయిత, సామాజిక కార్యకర్త బంకించంద్ర చటర్జీ పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ఈ గేయాన్ని రాసిన పద్దెనిమిది వందల ఎనభై రెండులో ప్రసిద్ధ బెంగాలీ నవల ఆనంద్ మఠ్లో ప్రచురించారు. అప్పటికి పెద్దగా ఆదరణ పొందకపోయినా పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజన సమయంలో ఈ గేయంలోని పదాల సత్తా ప్రజలకు తెలిసింది. ఆ తరువాత రోజుల్లో వందేమాతరం దేశభక్తి నినాదంగా మారింది. విద్యార్థులు, స్వాతంత్ర సమరయోధులు, సాధారణ ప్రజలకు ఈ నినాదం ప్రేరణగా నిలిచింది. ఈ గీతం మొదటిసారిగా పద్దెనిమిది వందల తొంభై ఆరులో కలకత్తా కాంగ్రెస్ సభలో ఆలపించారు. గురుదేవుడు రవీంద్రనాథ్ ఠాగూర్ స్వరపరిచి స్వయంగా ఆలపించారు. ఆ తరువాత లాలా లజపతి రాయ్, బిపిన్ చంద్రపాల్, అరబిందో ఘోష్, తిలక్, సుభాష్ చంద్రబోస్ వంటి నేతలు ఈ గీతాన్ని తమ ఉద్యమ నినాదంగా మలుచుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చిన తరువాత వందేమాతరం జాతీయ గేయంగా గుర్తింపు పొందింది. జాతీయ గీతంగా జనగణమనను ఎంచుకున్న భారత రాజ్యాంగ సభ వందే మాతరాన్ని జాతీయ గేయంగా ప్రకటించింది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగున ఈ నిర్ణయాన్ని అధికారికంగా ఆమోదించారు. ఆనాటి రవీంద్రుడు నుండి ఈనాటి రెహమాన్ వరకు ఎంతోమంది ఎన్నో భిన్న రాగాల్లో స్వరపరిచిన అదే స్ఫూర్తిని రగిలిస్తూ దేశభక్తిని పెంపొందిస్తుంటే ఆ ఘనత స్వరకర్తలదో గాయకులదో కాదు, వందేమాతరం గేయంలోని ప్రతి అక్షరానిది. అక్షరబద్ధం చేసిన కవి బంకించంద్ర చటర్జీది. ఇప్పటికీ పదిహేను దశాబ్దాలు పూర్తి చేసుకున్న, రాబోయే రోజుల్లో మరో పదిహేను శతాబ్దాలు పూర్తి చేసుకున్న వందే మాతర గేయం తరతరాల్లో దేశభక్తిని పెంపొందిస్తూనే ఉంటుంది. Bureau report, Doordarshan news.